ఆశ్వయుజ పౌర్ణమి అంటే మనకి దసరా నవరాత్రుల తర్వాత వచ్చే అతిపెద్ద పౌర్ణమి ఈ పౌర్ణమి. ఈ పౌర్ణమి సోమవారం అక్టోబర్ 6వ తారీఖు వస్తుంది మధ్యాహ్నం నుంచి. అంటే ఈరోజు సాయంత్రము ఆ చంద్రుని కిరణాలు భూమి మీద అత్యంత శక్తివంతంగా పడుతూ ఉంటాయన్నమాట. ఈరోజు మనము చేయవలసిన పనులు, ఎలాంటి పూజ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చంద్ర సహోదరి అయిన శ్రీలక్ష్మీదేవి సాక్షాత్తు ఈరోజు భూమిపైకి వస్తుందట. అలాంటప్పుడు మనము అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించాలి కదా. అయితే అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, అమ్మవారు కొలువై ఉన్న గల్లు ఉప్పును, అలాంటివన్నీ మన ఇంటికి ఆ రోజు సాయంత్రం తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్నట్లయితే అమ్మవారు వాటిలోంచి ఆ వస్తువుల రూపంలో మన ఇంటికి వస్తుంది. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలను కూడా తెచ్చుకోవాలి మనము. అమ్మవారు ఇంకా పాలల్లో ఇలాంటి వాటిల్లో ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నీ మన ఇంటికి సాయంకాలం తెచ్చుకోవాలి. ఈ పాలతోనే అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారిని పూజా మందిరంలో ధూపదీప నైవేద్యాలతో పూజించుకొని ఆ నైవేద్యాన్ని మనము ఆరు బయట వెన్నెలలో చంద్రుని వెన్నెల కిరణాలు పడేటట్లుగా ఆ తులసి మాత ముందు ఉంచుకొని మరలా ఇంట్లో అందరూ సేవించాలన్నమాట. ఈ విధంగా అమ్మవారి పూజను ఇంట్లో అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సాక్షాత్తు ఆ అమ్మవారు ఈ పౌర్ణమి రోజు మన ఇంటికి వస్తుంది. మనకున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఈ ఇంట్లో సాయంత్రం పూజా గదిలో కానీ ఇంట్లో అందరూ కలిసి కానీ గవ్వలను చప్పుడు చేయాలన్నమాట. అమ్మవారికి లక్ష్మీ గవ్వలంటే ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి గవ్వలను మోగించినట్లయితే అమ్మవారు సాక్షాత్తు మన ఇంట్లో స్థిరముగా కొలువై ఉంటుంది. ఇలాంటి గవ్వల చప్పుడు వలన కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా దూరం అయిపోతుంది. అమ్మవారు సాక్షాత్తు మన ఇంటికి నడుచుకుంటూ స్థిరంగా మన ఇంట్లోనే కొలువై ఉంటారు.